యాంకర్పాట్ తిరుమల శ్రీవారి పాదాల చెంత బాలాజీ రైల్వే డివిజన్ ప్రాముఖ్యత గురించి ఆదివారం కచ్చపి ఆడిటోరియంలో కుప్పాల గిరిధర్ అధ్యక్షతన నగరం కూటమి నేతలతో, ప్రముఖులతో, వివిధ కార్మిక ఆటో సంఘాల నాయకులతో, ప్రజలతో మమేకమై జరిగిన బాలాజీ రైల్వే డివిజన్ సాధన సభలో ప్రసంగించిన బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా తిరుపతి స్థానికుని బాలాజీ రైల్వే డివిజన్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టిని తీసుకెళ్లాలా తన వంతు కృషి చేస్తారన్నారు. ఇందులో నగర ప్రజలందరూ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా బాలాజీ రైల్వే డివిజన్ కు సంపూర్ణ మద్దతు ప్రకటించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ట్విట్టర్, సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాలను తెలియజేయాలన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ ప్రధాని గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో ప్రపంచ దేశాల్లో పోటీ పడుతుందన్నారు. బీజేపీ అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా రైల్, రోడ్డు, ఎయిర్ కనెక్టివిటీ పెరిగి రవాణా సౌకర్యం ప్రతి ఒక్కరికి సులభతరమైందన్నారు. తిరుపతి నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అనతి కాలంలో నేషనల్ హైవే రోడ్లు బ్రహ్మాండంగా వేసి రవాణా, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెంచిన ఘనత బీజేపీకే దక్కుతుందన్నారు.
ప్రతి దానికి సహకరిస్తాం. ఈ రైల్వే జోన్ వచ్చే వరకు ఈ పోరాటాన్ని చేస్తామని సుదర్శన్ ఆటోస్ నుంచి కోరుకుంటున్నాం. అలాగే గిరి సార్ని మా టీం మొత్తం సత్కరించాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you Khaja.
మీరు ఈ డొనేషన్ అనౌన్స్ చేసిన దానికి చాలా హ్యాపీ. కానీ ప్రస్తుతానికి ఎవరి దగ్గర డొనేషన్స్ని యాక్సెప్ట్ చేయడం లేదు, దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి. సో దాని అవసరం ఏర్పడినప్పుడు నేనే పబ్లిక్గా చెప్పి ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చి అందరూ ఆడిటింగ్ చేసి దాన్ని చేపిస్తాము. ప్రస్తుతానికి ఇది ఒక సామాజిక కార్యక్రమం. ఒకరు అడిగినారు, ఏమి నువ్వనే, అరే ఎవరికన్నా అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకి కూడా మనం డబ్బులు ఏదైనా సహాయం చేస్తాం, దాని బదులు ఇది ఒక ప్రాంతానికి మంచి కార్యక్రమం అని దీని ఖర్చు మొత్తం నేను ఒక్కడే బేర్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఎవరు దయచేసి చందాలు గిందాలు అన్నీ కూడా అనౌన్స్ చేసినా కూడా అది అట్లే మీ దగ్గర పెట్టుకోండి. అవసరమైనప్పుడు గ్రూప్లో నేనే మెసేజ్ పెట్టి అప్పుడు అందరి సహకారంతో దానికి ఒక కమిటీ వేసి డబ్బులు ఎవరు కలెక్ట్ చేయాలి, ఎవరు అకౌంట్లో పడాలి, ఫర్మ్ అకౌంట్కి అని చెప్పి దాన్ని మానిటర్ చేద్దాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఎటువంటి డొనేషన్స్ స్వీకరించడం లేదు. ప్లీజ్.
అలాగే సార్, మీరు ఎప్పుడు ప్రకటిస్తారో అప్పుడే అది చేస్తాం సార్.
ఆటో యూనియన్ నాయకులు, ఆటో యూనియన్ అన్నదమ్ములందరూ కుప్పాల గిరిధర్ కుమార్ సార్ని సత్కరించుకోవడానికి ముందుకు వస్తున్నారు. అందరూ తొందర మొదలు ముందుకు వెళ్ళండి సార్. కావాలి కావాలి, బాలాజీ డివిజన్ కావాలి కావాలి కావాలి. We want Railway division, we want, we want.
అందరి సహకారంతో మనకి బాలాజీ డివిజన్ రావాలని కోరుకుంటూ ఇట్లు సుదర్శన ఆటో స్టాండ్. ధన్యవాదాలు.